అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ పాస్ట్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది మరియు PPP విధానంలో కళాశాలల నిర్మాణం లాభమా నష్టమా తెలుసుకుందాం. వీడియో చివరిలో PPP విధానం పైన కోర్టు ఏం స్పందించిందో తెలుసుకుందాం. YSRCP గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు జిల్లాకు ఒక వైద్య కళాశాల అనే లక్ష్యంతో 12 మెడికల్ కాలేజీల నిర్మాణానికి అనుమతి తీసుకున్నారు. ఈ కళాశాల ద్వారా MBBS సీట్ల సంఖ్యను 2360 నుంచి 4910కి పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగా 2020-21 మేలో 14 వైద్య కళాశాల నిర్మాణాలకు సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. పనులు సవ్యంగా జరిగి ఉంటే 2023-24 విద్యా సంవత్సరంలో కళాశాలలు అందుబాటులోకి వచ్చేవి. అయితే నిర్మాణ ఏజెన్సీలు ఖరారు చేయకపోవడం, రుణాల కోసం బ్యాంకర్ల చుట్టూ తిరగాల్సి రావడం వల్ల ఈ ప్రక్రియ ఆలస్యమైంది. సుమారు 8,000 కోట్ల రూపాయల నిధులు ఇవ్వాల్సి ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 1,450 కోట్ల రూపాయలను కేటాయించడం వల్ల కేవలం 5 కాలేజీల నిర్మాణం పూర్తయింది. ఆ కాలేజీలు Vizianagaram medical college, Rajahmundry medical college, Eluru medical college, Machilipatnam medical college, Nandyal medical college. మిగిలిన 12 కాలేజీలు కొన్ని సగం పూర్తి అవ్వగా మరికొన్ని పునాదుల దశలోనే ఉన్నాయి. ఈ కంప్లీట్ అయిన 5 కాలేజీల్లో YSRCP గవర్నమెంట్ 50% సీట్లను 15,000 రూపాయల నామమాత్ర ఫీజు, మిగిలిన 50% సీట్లను ఎన్ఆర్ఐ కోటాలో 12 లక్షల నుంచి 20 లక్షల వరకు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆమోదంతోనే వసూలు చేశారు. అయితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న TDP YSRCP government medical college సీట్లను అమ్ముకుంటుందని, TDP గవర్నమెంట్ అధికారంలోకి వస్తే వాటిని రద్దు చేసి అన్ని సీట్లను ఫ్రీ సీట్లు చేస్తామని చెప్పారు. ఇప్పటికే కూటమి వచ్చి 15 నెలలు అవుతున్నా సరే ఈ మెడికల్ కాలేజీలు ఎటువంటి పురోగతి లేదు. వీళ్ళు కొత్తగా PPP విధానంలో వీటిని కంప్లీట్ చేస్తామంటున్నారు. ఈ PPP విధానం ద్వారా కళాశాల నిర్మాణం వేగవంతంగా పూర్తి అవుతుందని, రాష్ట్ర ఖజానాపై ఆర్థిక భారం తగ్గుతుందని, స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత అధిగమించవచ్చని ప్రభుత్వం వాదిస్తుంది. ఈ కళాశాల నిర్వహణ హక్కులు ప్రభుత్వం వద్దనే ఉంటాయని, రుసుము పెంపు ఉండదని ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు స్పష్టం చేశారు. ఇప్పుడు విపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు PPP విధానంను వక్రీకరించి ప్రైవేటీకరణ అని ధర్నాలు చేస్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎలా అయితే 50 సీట్లను ఉచితంగా మిగిలినవి అమ్ముకున్నారో ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ అలానే చేస్తుంది. దీనిలో ప్రాబ్లం ఏముంది? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీల ఇష్యూను కోతికి కొబ్బరి చెప్ప దొరికినట్టు ఒక రాజకీయ అస్త్రంగా వాడుకుంటున్నారు తప్ప ప్రజల గురించి పట్టించుకోవడం లేదు. కేవలం అతని స్వలాభం గురించి రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు PPP విధానం గురించి తెలుసుకుందాం. PPP public private పార్ట్నర్షిప్లో ఈ వైద్య కళాశాల నిర్మాణం మరియు మెయింటెనెన్స్ గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ సంస్థలు భాగస్వామ్యం కలిగి ఉంటాయి. అదే ఓన్లీ గవర్నమెంట్ కాలేజీలు అయితే పెట్టుబడి మరియు మెయింటెనెన్స్ గవర్నమెంట్ మాత్రమే చూసుకోవాలి. దీనిలో స్టాఫ్ రిక్రూట్మెంట్, న్యూ ఎక్విప్మెంట్ అన్ని గవర్నమెంట్ సమకూర్చాలి.
పీపీపీలో 50% సీట్లు గవర్నమెంట్ ఆధీనంలో, మిగిలిన 50% సీట్లు
ప్రైవేట్ ఆధీనంలో ఉంటాయి. ఇక్కడ రోగులకు ఫ్రీ ఓపీ, 70% బెడ్లతో పాటు ఓపీడీ సేవలు, డయాగ్నోస్టిక్స్ కూడా ఉచితంగా ప్రభుత్వం అందిస్తుంది. మిగిలిన 30% బెడ్స్ ప్రైవేట్ ఛార్జీకు ఉంటాయి. 33 సంవత్సరాల తర్వాత ఈ కాలేజీలు పూర్తిగా గవర్నమెంట్ ఆధీనంలోకి వస్తాయి. PPP విధానం లాభాలు. PPP విధానంలో ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి దీనిలో సివిల్ వర్క్స్ వేగంగా జరుగుతుంది. ఈ కాలేజీల నిర్మాణం 20 నుంచి 30 సంవత్సరాలు పట్టాలి. అదే PPP విధానంలో అయితే కేవలం 2 నుంచి 3 సంవత్సరాల్లో అందుబాటులోకి వస్తాయి. మరియు స్టాఫ్ రిక్రూట్మెంట్, స్పెషలైజ్డ్ డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. ప్రైవేట్ భాగస్వామ్యం వల్ల అధునాతన technology, AI diagnostics, telemedicine, digital health records వంటి అధునాతన వసతులు కల్పిస్తారు. విద్య, పరిశోధన ప్రమాణాలు పెరుగుతాయి. ప్రభుత్వ నిర్మాణంలో 3,700 కోట్లు, నిర్వహణలో ప్రతి ఏడాది 500 కోట్లు పొదుపు అవుతుంది. షేర్డ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా గవర్నమెంట్పై ఆర్థిక భారం తగ్గుతుంది.
ప్రతి
కాలేజీల్లో 150 సీట్లు ఉంటే కొత్తగా సీట్ షేరింగ్ విధానం ద్వారా రాష్ట్ర విద్యార్థులకు ప్రతి కాలేజీలో 11 సీట్లు, మొత్తంగా 10 కాలేజీల్లో 110 యూజీ సీట్లు అదనంగా వస్తాయి. 70% బెడ్లు PMJY, NTRవైద్యసేవ ట్రస్ట్ ద్వారా ఉచితంగా అందిస్తారు.
బిల్డింగ్ 30%
30లకు ఓన్లీ మార్కెట్ రేట్స్లో అందుబాటులో ఉంటాయి. ఓపీడీ, ఫ్రీ డయాగ్నోస్టిక్స్ వంటివి ప్రజలకు అభివృద్ధిగా అందుబాటులో ఉంటాయి. కొనసాగుతున్న ప్రభుత్వ ప్రమాణాలతో పాటు ప్రైవేట్ భాగస్వామ్యం వల్ల పల్లెటూరులో కూడా మెడికల్ కళాశాలలు, హాస్పిటల్ వసతులు అందుబాటులోకి వస్తాయి. పేరు పొందిన ఇన్స్టిట్యూట్లతో కలిసి R&D, residency, medical practice పెరుగుతుంది. అదేవిధంగా వైద్య కళాశాలలో అనుబంధంగా ఏర్పాటు చేసే ఆసుపత్రుల్లో ఎంత ఎక్కువ మంది రోగులకు వైద్యం చేస్తే అక్కడ చదువుకునే మెడికల్కు అంత మంచి విద్య అందించబడుతుంది. గత ప్రాజెక్టుల నిధి వినియోగ లోపాలను కనిపెట్టడానికి, ఇన్ టైంలో ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి PPP మరియు ప్రైవేట్ ఏజెన్సీలు సహకరిస్తుంది. ఈ విధంగా ఏపీ PPP విధానం మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని వేగంగా, నాణ్యతతో, ఆర్థికంగా ప్రభుత్వానికి ఉపయోగపడేటట్లు, విద్యార్థులకు మరింత అవకాశం కలిగించే విధంగా, ప్రజలకు అధునాతన ఆరోగ్య సేవలు అందించేలా రూపొందించబడింది. PPP విధానం నష్టాలు: 50% ఫ్రీ సీట్లు తప్ప మిగిలిన సీట్లు ఫీజు పెరగడం వల్ల ధనిక మరియు మధ్యతరగతి ప్రజలపై భారం పెరుగుతుంది. ఒకవైపు ప్రభుత్వం పబ్లిక్ కంట్రోల్ ఉంచుతుందని చెప్పినా ప్రైవేట్ భాగస్వామ్యం ద్వారా సేవల నాణ్యత తగ్గే అవకాశం ఉంది.
ఫైనల్గా కంక్లూజన్: పేదలకు ఉచితంగా వైద్యాన్ని నిరాకరించకుండా ప్రభుత్వ ధనంతో ఏర్పాటైన భవనాలు, సౌకర్యాలను ఉపయోగించి స్తోమత ఉన్న వారి వద్ద ఫీజులు వసూలు చేయడం తప్పు కాదు కదా. అంతిమంగా ప్రజలు కోరుకున్నది నాణ్యమైన విద్య, పేదలకు కావాల్సింది ఉచిత వైద్యం. ఈ రెండు ఏకకాలంలో లభించినప్పుడు ఎవరికైనా అభ్యంతరాలు ఎందుకు ఉండాలి? వైద్య రంగంలో ప్రభుత్వం మాత్రమే ఉండాలనే విధానం ఫెయిల్ అయింది. ప్రైవేట్ రంగం కూడా పేదలకు భారంగా మారింది. ఈ పరిస్థితుల్లో మధ్యస్థంగా ఉండే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యమే పరిష్కార మార్గం కావచ్చు. దీన్ని ఒక ప్రయోగంగా అమలు చేయడంలో తప్పు లేదు. ప్రైవేట్ వైద్య రంగానికి చెక్ పెట్టుకోవడానికైనా ఈ PPP విధానం దోహదపడవచ్చు. ప్రభుత్వాల వద్ద డబ్బు లేనప్పుడు ఉచితం ఎలా? పరిస్థితుల్లో మార్పు లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస సౌకర్యాలు కూడా లేకుండా పోతాయి. వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడే ప్రజలకు మేలు చేసిన వారు అవుతాం. రోగులకు ఇచ్చే మందులు తీయగా ఉండవు కదా. అలాగే మార్పుకు శ్రీకారం చుట్టినప్పుడల్లా ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది, విమర్శలు కూడా వస్తాయి. ప్రభుత్వ ఉద్దేశాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించి నూతన విధానాలు ఫలితాలను వీలైనంత త్వరగా చూపించగలిగితే మార్పునకు ప్రజలు కూడా ఆహ్వానిస్తారు. అయితే కూటమి గవర్నమెంట్ PPP విధానం వల్ల పూర్తి స్థాయి ప్రభుత్వ వైద్య కళాశాల కంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నప్పటికీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఈ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ విఫలం అవుతుంది. దీన్ని కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అందిపుచ్చుకున్నారు, కేవలం రాజకీయం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 9న జారీ చేసిన జీవో 590 ద్వారా 10 వైద్య కళాశాల PPP మోడల్లో అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బి గౌతమ్ కుమార్, గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన వసుంధర్ గారు కోర్టులో పిల్ దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ మరియు జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం PPP విధానాన్ని సమర్థంగా బలంగా సమర్థించింది. PPP విధానంలో వైద్య కళాశాలలు నిర్మిస్తే తప్పేమిటి అని కోర్టు ప్రశ్నించింది. నిధుల కొరత కారణంగా ప్రభుత్వం ఈ విధానం ఎంచుకోవడంలో తప్పులేదని, పూర్తి స్థాయి ప్రైవేటుకు అప్పగించడం కాకుండా భాగస్వామ్యం ఉండడం మంచిదేనని అభిప్రాయపడింది. అదేవిధంగా టెండర్ల ప్రక్రియపై మధ్యంతర స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. PPP విధానం ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, రాజ్యాంగం లేదా చట్టాన్ని ఉల్లంఘించే నిర్ణయాల్లో తప్ప న్యాయస్థానం జోక్యం చేసుకోలేదని పేర్కొంది. ఈ రకమైన పిటిషన్ దాఖలు చేయడం వల్ల పేద ప్రజలకు మెరుగైన సేవలు అందించకుండా ప్రభుత్వాన్ని ఆటంకం కలిగించడమే అవుతుందని కూడా వ్యాఖ్యానించింది. జై హింద్.